హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం చంద్రయాన్, మంగళయాన్ విజయాలను చూసి ఎంతో గర్వపడ్డాం. కానీ ఆ శాటిలైట్లను అంతరిక్షంలోకి మోసుకెళ్లే వాహనాల గురించి మీకు తెలుసా? సైకిల్ మీద ర్యాకెట్ ముక్కలు తీసుకువెళ్లిన స్థాయి నుంచి నేడు ప్రపంచ దేశాల శాటిలైట్లను ప్రయోగించే స్థాయికి ఇస్రో ఎలా ఎదిగింది? ఈ వీడియోలో ఎస్ఎల్వి నుండి బాహుబలి ఎల్ఎంవి త్రీ వరకు ఇస్రో ర్యాకెట్ల పూర్తి చరిత్రను తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే మనం ఊరికి వెళ్ళడానికి బస్సు లేదా కారు ఎలా వాడుతామో శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపడానికి ఈ లాంచ్ వెహికల్స్ను అలా వాడుతారు. ఇస్రో ప్రయాణం పంతొమ్మిది వందల ఎనభైలలో SLV-3 అంటే శాటిలైట్ లాంచ్ వెహికల్తో మొదలైంది. ఇది మన దేశం తయారు చేసిన తొలి ర్యాకెట్. కేవలం నలభై కిలోల బరువును మాత్రమే ఇది మోసుకెళ్లేది. ఆ తర్వాత A S L V augmented satellite launch vehicle వచ్చింది. ఇది టెక్నాలజీని టెస్ట్ చేయడానికి ఉపయోగపడింది, కానీ పెద్ద విజయాలు సాధించలేకపోయింది. ఇక్కడే ఇస్రో తలరాత మారింది. పంతొమ్మిది వందల తొంభైలలో P S L V polar satellite launch vehicle entry ఇచ్చింది. చంద్రయాన్ వన్, మంగళయాన్ లాంటి చారిత్రాత్మక మిషన్లను సక్సెస్ సాధించింది ఈ రాకెట్టే. ఇది రిమోట్ సెన్సింగ్ శాటిలైట్లను ధ్రువ కక్ష్యలకు పంపడానికి బెస్ట్. ప్రపంచంలోనే అత్యంత నమ్మదగ్గ రాకెట్లలో ఇది ఒకటి. పిఎస్ఎల్వి గొప్పదే, కానీ ఎక్కువ బరువును మోసుకెళ్లలేదు. అందుకే ఇస్రో జిఎస్ఎల్వి అంటే జియో సింక్రోనియస్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ని తయారు చేసింది. ఇందులో క్రయోజెనిక్ ఇంజిన్ వాడుతారు. ఇది చాలా క్లిష్టమైన టెక్నాలజీ. ఇక దీనికి అప్డేటెడ్ వెర్షనే ఎల్ఎంవి త్రీ అంటే లాంచ్ వెహికల్ మార్క్ త్రీ. దీనినే మనం ముద్దుగా బాహుబలి అని పిలుచుకుంటాం. చంద్రయాన్ త్రీని మోసుకెళ్లేది ఇదే. భవిష్యత్తులో మనుషులను అంతరిక్షంలోకి పంపే గగనయాన్ మిషన్ కి కూడా దీనినే వాడబోతున్నారు. మరి ఇస్రో ఎక్కడితో ఆగిందా? లేదు. ఇప్పుడు ట్రెండ్ మారింది. చిన్న చిన్న శాటిలైట్ల కోసం తక్కువ ఖర్చుతో ఎస్ఎస్ఎల్వి అంటే స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ని రెడీ చేసింది. దీనిని కేవలం డెబ్బై రెండు గంటల్లో అసెంబుల్ చేయొచ్చు. ర్యాకెట్ వాడిన తర్వాత సముద్రంలో పడిపోకుండా విమానంలో మళ్ళీ భూమికి తిరిగి వచ్చే ఆర్ఎల్వి అంటే రీయూజబుల్ లాంచ్ వెహికల్ టెక్నాలజీని కూడా ఇస్రో పరీక్షిస్తుంది. దీనివల్ల ఖర్చు భారీగా తగ్గుతుంది. ఒకప్పుడు సైకిల్ మీద ర్యాకెట్ ను తీసుకెళ్లిన స్థాయి నుండి నేడు తక్కువ ఖర్చుతో మాస్ చేరే స్థాయికి ఎదిగిన ఇస్రో ప్రస్థానం మనందరికీ గర్వకారణం. ఈ ర్యాకెట్లలో మీకు ఏది అంటే ఎక్కువ ఇష్టం? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.